ఇది. పొంగులేటి భయపెట్టారా? వియ్యంకుడికి టికెట్పై రచ్చ. ఖమ్మంలో పొంగులేటి వియ్యంకుడికి టికెట్ వచ్చింది, కానీ ఆడ చాలా టఫ్ ఉండే. చివరి వరకు ఆ లీడర్లు పోటాపోటీగా ఉండే, ఎవరికి వస్తుందని. అటు భట్టి విక్రమార్క వాళ్ళ వైఫ్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేసిండు, తీవ్ర ప్రయత్నాలు చేసిండు. ఆఖరికి ఢిల్లీలో కొట్లాడిండు. రీసెంట్గా రెండు రోజుల క్రితం కూడా డీకే శివకుమార్, డీకే శివకుమార్ ఎవరు? కర్ణాటక డిప్యూటీ సీఎం, అధిష్ట congress అధిష్టానికి సన్నిహితుడిగా పేరున్న డీకే శివకుమార్ దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు టికెట్ ఇస్తా చూడు, నా భార్య టికెట్ ఇస్తా అని చెప్పేసి పోయొచ్చు. రాలే. ఊరికి టికెట్ ఇచ్చారు. నిన్నగాక మొన్న పార్టీలోకి వచ్చిన ponguleti srinivas reddy వియ్యంకుడికి టికెట్ ఇచ్చారు. కానీ ఈ రాష్ట్రంలో సీనియర్ నేత, మా సిఎల్పి నేత, గత ప్రభుత్వంలో సిఎల్పి నేత పనిచేసిన భట్టి విక్రమార్క, రాష్ట్రమంతా పాదయాత్ర చేసిన భట్టి విక్రమార్క, ఆయనకు మాత్రం ఫ్యామిలీలో టికెట్ ఇయ్యలే, ఆయన టికెట్ ఇయ్యలే. కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అలా అసెంబ్లీ ఎలక్షన్లో ఆయన అడిగిన సీట్లన్నీ ఇచ్చిర్రు. ఇప్పుడు కూడా ఎంపీ టికెట్ కావాలని చెప్పి ట్రై చేసిండు, ఇట్లా వచ్చేసింది. ఎందుకు వచ్చిందంటే భయపెట్టిర్రు, క్వశ్చన్ మార్క్. భయపెట్టిరా? భయపెట్టినట్టే ఉండు, లేకపోతే ఎందుకు సార్ ఈజీగా ఇన్నేళ్ళ పార్టీలో ఇన్నేళ్ళకెళ్ళి ఉన్న భట్టి విక్రమార్క పక్కన పెట్టి విహెచ్ని దేకకుండా నిన్నగాక మొన్న ఎలక్షన్ల ముందు వచ్చిన ఈ పొంగులేటికి అడిగిన టికెట్ అసెంబ్లీ టికెట్లు ఇచ్చి ఇటు ఎంపీ టికెట్ ఇచ్చి చేసిరంటే మరి రీజన్ ఏమై ఉండొచ్చు, ఆలోచించాలి మనం కూడా ఎందుకు ఇచ్చి వచ్చని. ఖమ్మం congress నేతల కుతకుత, తెలంగాణ congress కు కొత్త సమస్య. లోక్సభ టికెట్తో ముదిరిన లొల్లి, టికెట్ ఆశించి భంగపడిన భట్టి భార్య నందిని, వియ్యంకుడికి టికెట్ ఇప్పించుకోవడంలో పొంగులేటి సక్సెస్, రేవంత్ సహకారంతోనే రఘురామరెడ్డికి టికెట్, పొంగులేటితో ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉన్నారని పార్టీ భయపడిందా? సైలెంట్ అయిన తుమ్మల నాగేశ్వరరావు, తలో దిక్కు ఖమ్మం మంత్రులు నేతలు, ఎన్నికల్లో పనిచేసేది ఎవరు, గెలిచేది ఎలా? ఆసక్తికరంగా ఖమ్మం లోక్సభ రాజకీయం. మా పార్టీకి ఖమ్మం పట్టుకొమ్మ, జిల్లా మొత్తం మా చేతుల్లోనే ఉంది, ఓ డిప్యూటీ సీఎం అన్నాడు. ఇద్దరు మంత్రులు ఉన్నారు, సీనియర్ నేతలు ఉన్నారు. ఈ లోక్సభ ఎన్నికల్లో ఖమ్మం పార్లమెంట్ సీటు మాదినని congress చెప్పుకుంటుంది. హేమా హేమీలు ఉన్న ఖమ్మంలో చేతులు కలవడం లేదనే ప్రచారం జరుగుతోంది. ఒకరితో మరొకరికి అసలే పొసగడం లేదంటున్నారు. టికెట్ విషయంలో ముగ్గురు కీలక వ్యక్తులు పోటీ పడితే అందులో పొంగులేటిదే పైచేయింది. దీంతో ఖమ్మం రాజకీయం రసవత్తరంగా మారింది. ఇలా మనం చెప్పుకున్నాం కదా, సీనియర్ భట్టి విక్రమార్క అంత చేసిన ఆయన కాదని ఎందుకు టికెట్ ఇచ్చింది పొంగులేటికి? ఎందుకంటే మనకు తెలిసిన సమాచారం ప్రకారం, బయట జరుగుతున్న ప్రచారం ప్రకారం పొంగులేటికి గత అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై మంది అభ్యర్థులకు ఆయన చేతిలో ముప్పై మంది అభ్యర్థులను గెలిపించుకుండు. ఆ విషయంలో ఈయన బ్యాచ్ అంతా ఇక్కడనే ఉంది.
సుక్కునే నేను అడిగిన టికెట్ ఇవ్వకపోతే రేపు ముప్పై మంది జంపు, ముప్పై మంది జంప్ అయితే ప్రభుత్వం కొలాప్సు, ప్రభుత్వం కొలాప్సు. ఏం చేయాలి మరి? కాపాడుకోవాలి. కాపాడుకుంటే ఏం చేయాలి? ఆయన చెప్పినట్టు వినాలి. అందుకే ఈయన చెప్పినట్టు బట్టీని పక్కన పెట్టి తుమ్మలని సైడ్ చేసి పొంగులేటికి అడిగిన ఆయన టికెట్ ఇచ్చారు. ఆయన అడిగిన టికెట్ ఇచ్చారు. ఈయన ఎవరు? ఆయన ఈ ఈయన టికెట్ వచ్చిందంటే రేవంత్ రెడ్డి సహకారంతో. రేవంత్ రెడ్డి ఈయనకి ఎంత సహకారం చేస్తాడంటే మరి రేవంత్ రెడ్డి గా మధ్యలో వచ్చాడు ఆయన. భట్టి విక్రమార్క సీనియర్ ఏం కాదు కదా ఈయన. ఈయనకి ఎందుకు ఇచ్చారంటే రేపు అటో ఇటో అయిందనుకో, రేపు సపోర్ట్ ఎవరు చేయాలి? ఈయన పొంగులేటి ఎవరు సపోర్ట్ చేస్తాడు? రేవంత్ రెడ్డి సపోర్ట్ చేస్తాడు. రేవంత్ రెడ్డి బలం పెరుగుతుంది, ఆ congress పార్టీలో బలం పెరుగుతుంది. ఆయనకున్న పది మంది అంటకు ఈదో కొంతమంది యాడైతే మెజార్టీ సీట్ ఎమ్మెల్యే సీట్లు నాయే ఉన్నాయి కాబట్టి మీరు తోక జాడిస్తే మీరు పక్కకు పోతాం. ఆల్రెడీ ప్రచారం జరుగుతుంది కదా. congress ఉన్న సీనియర్లు తోక జాడించినా మీ జూనియర్లు చెప్పినట్టు మీరు వినకపోయినా ఇగో మీ గ్యాంగ్ గ్యాంగ్ ఉన్నాం, గ్యాంగ్ అంతా బిత్తరెత్తేస్తే ఈ ప్రభుత్వం కూలిపోద్దని చెప్పేసి భయపెట్టించే రకంగా congress పెద్దల్ని భయపెట్టియాలంటే గిట్లా చేయాలి అని ఒక కోణంలో ఒక కోణంలో ఇది జరిగినట్టు తెలుస్తుంది. ఇది టికెట్ ఇప్పడంలో మెయిన్ రీజన్ ఇదనే ఒక చర్చ బాగా జరుగుతుంది. లేకపోతే ఎట్లా ఇస్తారు? ఇప్పుడు భట్టి విక్రమార్క సీఎం కోసం పోటీ పడ్డా, ఆయన సీఎం పదవి కోసం పోటీ పడ్డాడు. కానీ ఏం చేసిర్రు? రేవంత్ రెడ్డిని తీసుకొచ్చారు. మరి అప్పుడు సీఎల్పీ నేత ఉన్నప్పుడు రాష్ట్రం అంతా పాదయాత్ర చేసి, అప్పుడు వైఎస్ ఎట్లా చేసిండో అట్లా ఊరూరు వెళ్ళి అంత పాదయాత్ర చేసిన ఆయన పెద్ద మనిషిని, సీనియర్ నేతని, ఆయన సీఎం పదవికి పోటీ పడితే ఆయనకు ఏదో నచ్చచెప్పి సైడ్ ట్రాక్ చేసేసారు. చేసి రేవంత్ రెడ్డికి సీఎం పదవి ఇచ్చారు. మరి కనీసం పాప వాళ్ళ భార్య కన్నా ఓ ఎంపీ టికెట్ ఇవ్వండి, ఎందుకంటే కొంచెం గెలిచే అవకాశం ఉందని చెప్పేసి ఆయన పోయి కుర్రో ముర్రో మొత్తుకొని ఢిల్లీ నుంచి కర్ణాటక దాకా పాదయాత్ర చేసినట్టు చక్కర్లు కొట్టినా దేగలే, పక్క పడేసింది. ఈయన మాటను నెగ్గించుకున్నారు. ఎందుకంటే గిందుకే ఆయన చేతిలో ముప్పై మంది ఉన్నారు కాబట్టి ఈ పార్టీని కాపాడుకోవాలన్నా, రేవంత్ రెడ్డికి బలం కావాలన్నా గీనకి టికెట్ ఇవ్వాలి కాబట్టి రేవంత్ రెడ్డి కూడా గట్టే మొగ్గిండు, పొంగులేటిగా మొగ్గి టికెట్ ఇప్పించి అలా ఈయనకు టికెట్ ఇప్పించారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వరకు బాగానే, ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఈ నేతలంతా ఒకటై గెలిపించుకుంటారనేది ఒక పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే అలిగి ఆయన ఉండు బట్టి సీఎం పదవి ఇయ్యరా, అట్లీస్ట్ మా వైఫ్కు ఎంపీ టికెట్ ఇస్తున్నట్టు అది ఇయ్యరా, ఏ రకంగా సపోర్ట్ చేయని చెప్పేసి అటు కావచ్చు, అటు తుమ్మల వర్గం పోటీ చేసి తుమ్మల వర్గం కావచ్చు, అంత విచ్ఛిన్నమై మరి చేతులు కలుస్తాయా లేదనేది ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఈ కలిసి తప్ప గెలవడం కష్టం. ఈ గెలుపోట్ల మీద ఓటర్లపై ఒక సందిగ్ధత ఏర్పడ్డది. మరి చూడాలి మరి ఏం జరుగుద్ది ఇక్కడ.